కంటోన్మెంట్ నియోజకవర్గంలో మంజూరు అయిన 1150 నూతన రేషన్ కార్డులను ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ, మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగ వేడుకలు జరిగాయి. ఈ రోజు నుంచి రేషన్ కార్డుల పండుగ జరుగుతుందని.
3 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు గురించి మేము వెయిట్ చేశాం, కానీ రేషన్ కార్డు రాలే. ఈ రోజు రేషన్ కార్డు వస్తున్నందుకు మేమందరం సంతోషం వ్యక్తం చేస్తున్నామని ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పారు. రేషన్ కార్డు ద్వారా ఏమేమి లాభాలు ఉన్నాయని అడిగితే ప్రతి ఒక్కరు ఇక్కడ చెప్పారు. అందరూ అనుభవస్తులే. అందరూ గతంలో రేషన్ కార్డు లేని వాళ్ళు, ఇబ్బంది పడిన వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము అనారోగ్యం అయినప్పుడు ఈ రేషన్ కార్డు లేకుంటే మాకు ట్రీట్మెంట్ జరగలే, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకురామని చెప్పారు. కానీ ఈ రోజు రేషన్ కార్డు వస్తే ఈజీగా ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆరోగ్యశ్రీ వర్తించి మంచి ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పడం. అదే మాదిరిగా షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఎలాంటి పథకాలకైనా కూడా మూలం ఐడెంటిఫికేషన్ బిలో పావర్టీ లైన్ ఉన్నందుకు ఉన్నారని చెప్పుకోవడం.
రోజు నుంచి రేషన్ కార్డుల పండుగ జరుగుతుందని, ఇప్పుడు మంజూరు అయిన 1150 కార్డులతో పాటు మరొక 3 నుంచి 4 వేల కార్డులు పరిశీలన దశలో ఉన్నాయని, త్వరలోనే వీటన్నిటి పంపిణీ ప్రక్రియ చేపట్టడం జరుగుతుందని, పేదల పక్షపాతి అయిన కాంగ్రెస్ పార్టీ ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డు అందాలనేది లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు.
ఈ ప్రభుత్వం మీతో ఎన్నిక కాబట్టినటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ కార్యక్రమం చేస్తా ఉంది. హైదరాబాద్ లో ఊహించని విధంగా రేషన్ కార్డుల నుంచి 55,000 కొత్త రేషన్ కార్డు ఇచ్చే సందర్భంలో ఇప్పటికే 3 లక్షల ఇప్పటికే హైదరాబాద్ సంబంధించి 3,79,000 రేషన్ కార్డు ఉంటే వాటిని 55,000 పెంచడం ద్వారా 6,39,450 రేషన్ కార్డుల నుంచి 6,94,829 లక్షలు పెరిగినాయి. దాదాపు 23,61,000 మంది నుంచి 27 లక్షల మందికి నేను రేషన్ కార్డు 6 కిలోల బియ్యం అందిస్తా ఉన్నాం.
కార్డుల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి దాసరి హరిచందన, additional collector Mukunda Reddy, special deputy collector Sridhar, cantonment board nominated సభ్యురాలు శ్రీమతి బానుక నర్మదా మల్లికార్జున్, corporator Kontham Deepika, Boinapalli market committee chairman, vice చైర్మన్లు ఆనంద్ బాబు, దేవేందర్, కంటోన్మెంట్ నియోజకవర్గంలోని దేవాలయాల కమిటీ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జిల్లా పౌర సరఫరాల అధికారులు పాల్గొన్నారు.
రేసిజం లేదు, అర్హత is criteria. తప్పకుండా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. అదేవిధంగా సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం. నియోజకవర్గానికి 325 ఇళ్లకు సంబంధించిన ఎంపిక ప్రక్రియ జరుగుతోంది. గతంలో ఉపాధి ఉప్పల్లో ఉంటే ఇల్లు కొల్లూరులో కట్టారు, ఖాళీ ఉన్నాయి అవన్నీ కూడా. ప్రజాధనం దుర్వినియోగం తప్ప ఇంకొకటి లేదు. ఈ రోజు ఎక్కడ ఉపాధి ఉంటే అక్కడనే ఆ ప్రాంతంలోనే వారికి ఇల్లు కట్టేయాలి, ఇందిరమ్మ ఇల్లు అనే ఆలోచనతో ప్రభుత్వం ఆలోచన.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ విషయంలో సుప్రీంకోర్టు 3 నెలల్లో ఆదేశాలు జారీ చేసింది కదా, దానిపైన మీ ప్రభుత్వ స్టాండ్ ఏంటి?
ఇప్పుడు గవర్నమెంట్ స్టాండ్ సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా ఎప్పుడు ఉండదు. సుప్రీంకోర్టు తీర్పును శిరసావహిస్తా ఉన్నాం. ఆ సంబంధించిన నిర్ణయం గౌరవ స్పీకర్ గారు తీసుకోవాలని స్పష్టంగా కోర్టు చెప్పింది. కాబట్టి సుప్రీంకోర్టు శాసనసభకు సంబంధించిన అంశం, ఆ నిర్ణయాలను స్వాగతిస్తా ఉన్నాం. దానికి సంబంధించిన ప్రజాస్వామిక నిర్ణయాలు జరగాలని కోరుకుంటున్నాం.
సార్, ట్రాన్స్పోర్ట్ శాఖలో సారథి పోర్టల్ పనిచేసి.